ఈ వీడియోలో క్వాంటమ్ టెలిపోర్టేషన్ గురించి తెలుసుకుందాం. సినిమాలో చూసినట్లుగా మనుషుల్ని ఒక చోటు నుంచి మరో చోటుకి చేర్చడం టెలిపోర్టేషన్ వల్ల సాధ్యమా? సైన్స్ లో దీన్ని క్వాంటమ్ టెలిపోర్టేషన్ అని అంటారు. కానీ ఇది మీరు అనుకునే టెలిపోర్టేషన్ కాదు. క్వాంటమ్ టెలిపోర్టేషన్ అనేది వస్తువును కాదు, కేవలం చిన్న పార్టికల్ యొక్క క్వాంటమ్ సమాచారాన్ని లేదా దాని స్థితిని మాత్రమే ఒక చోటు నుంచి మరో చోటుకి చేర్చే ప్రక్రియ. ఈ సమాచారాన్ని క్యూబిట్ అని పిలుస్తాం. ఈ ప్రక్రియ మొత్తాన్ని బేస్ quantum entanglement అని పిలుస్తాం. అంటే రెండు కణాలు దూరం దూరంగా ఉన్నా అవి ఒకదానితో ఒకటి లోతుగా కనెక్టెడ్ అయి ఉంటాయి. ఆ కనెక్టెడ్ అనేది స్పెషల్ బ్రిడ్జ్ లా పనిచేస్తుంది. ఆ బ్రిడ్జ్ సహాయంతో ఒక కణం యొక్క స్టేట్ ను మనం ఇంకో కణంలోకి మార్చగలుగుతాం. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ సమాచారం కాపీ చేయబడదు. పంపే వ్యక్తి ఈ సమాచారాన్ని మరో చోటుకి ట్రాన్స్ఫర్ చేసే ప్రాసెస్ లో తన దగ్గర ఉన్న అసలైన స్టేట్ ని నాశనం చేస్తాడు. దీనినే నో క్లోనింగ్ థియరీ అని అంటారు. ఎలైస్ యొక్క క్లాసికల్ మెసేజ్ ను బాబ్ కి పంపి ఆ సమాచారాన్ని రీక్రియేట్ చేయమని చెప్తుంది. ఈ టెక్నాలజీ భవిష్యత్తులో క్వాంటమ్ కంప్యూటర్ల మధ్య డేటాను సురక్షితంగా, క్షేమంగా మార్పిడి చేసుకోవడానికి ఉపయోగపడుతుంది.